కృష్ణం వందే జగద్గురం. అందరికీ నమస్కారం. మనం కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు నేర్చుకుంటున్నాం కదా. అయితే ఆ ఒక విషయం, ఇది హిందోళ రాగంలో ఉంటుంది, ఆది తాళం. మరి రెండవ చరణం ఇప్పుడు నేర్చుకుందాం. అచ్చపు వేడుక తోడా అనంతాలు వారికి ముచ్చిలి వెట్టికి మన్ను మోచినవాడు. గుర్తించారా? అచ్చపు వేడుకతోడ అనంతాలు వారికి ముచ్చిలి వెట్టికి మన్ను మోచినవాడు. రెండోసారి మనం పలికేటప్పుడు అచ్చపు వేడుకతోడ అనంతాలు వారికి ముచ్చిలి వెట్టికి మన్ను మోచిన వాడు అని రెండోసారి మనం పలకాలి. మచ్చిక దొలక తిరుమల నంబి తోడుతా, మచ్చిక దొలక తిరుమల నంబి తోడుతా. మనము మొదటిసారి అనేటప్పుడు ప్లెయిన్గా అన్నాక రెండోసారి అనేటప్పుడు తిరుమల నంబి అనేటప్పుడు అక్కడ కొంచెము ఒత్తి పలకాలి, ఈ వచ్చేట్టుగా ఒత్తి పలకాలి, నంబి అన్నట్టుగా పలికితే బాగుంటుంది. మళ్ళీ ఒకసారి
మచ్చిక దొలక తిరుమల నంబి తోడుతా నిచ్చ నిచ్చ మాటలాడి నోచినవాడు. మచ్చిక దొలక తిరుమల నంబి తోడుతా నిచ్చ నిచ్చ మాటలాడి నోచిన వాడు.
మనం రెండోసారి అనేటప్పుడు
నోచిన వాడు
అనేట్టుగా పాడాలి. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత వరములు గుప్పెడు వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. ఆ ఒకసారి పాటను పూర్తిగా.
అచ్చపు వేడుక తోడ అనంతాలు వారికి
ముచ్చిలి వెట్టికి మన్ను మోచినవాడు,
అచ్చపు వేడుక తోడ అనంతాలు వారికి ముచ్చిలి వీటికి మన్ను మోచినవాడు. మచ్చిక దొలక తిరుమల నంబి తోడుతా, మచ్చిక దొలక తిరుమల నంబి తోడుతా, నిచ్చ నిచ్చ మాటలాడి నోచినవాడు. మచ్చిక దొలక తిరుమల నంబి తోడుతా, నిచ్చ నిచ్చ మాటలాడి నోచిన వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత వరములు గుప్పెడు వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. ఊ.
నెక్స్ట్ మనము మూడో చరణం నేర్చుకుందాం. చక్కగా నేర్చుకోండి. ఈ వీడియో నచ్చినట్టుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని పాటలు నేర్చుకుందాం. అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.